నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి జిల్లా పాడేరు గిరిజనుల పక్షపాతి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, కక్షపాతి జగన్మోహన్ రెడ్డి అని ఎన్డీఏ కూటమి తెదేపా అరకు పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి కిడారి శ్రావణ్ కుమార్, పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి అన్నారు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల నియామకానికి ఫైల్పై మొదటి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండవ సంతకం, పెన్షన్ నాలుగు వేలు పెంపుపై మూడవ సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగవ సంతకం, స్కిల్ సెన్సెస్ విద్యార్థుల నైపుణ్యం పెంపొందించే దస్త్రంపై ఐదవ సంతకం చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ గిరిజనుల ఇలవేల్పు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి పాడేరులో వెలిసిన శ్రీ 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 మోదకొండమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఐదు సంతకాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని, అది అనుకున్నట్టుగానే వచ్చే నెల నుండి పూర్తి స్థాయిలో అమలు కానుందని వారు అన్నారు. వైసీపీ జగన్మోహన్ రెడ్డిలా మాట ఇచ్చి మడమ తిప్పడం మా నాయకుడికి రాదని, ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకోవడం మా అన్నయ్య కూడా నైజమని వారు అన్నారు. మంచి రోజులు వచ్చాయని, ప్రజలందరూ బాగుంటారని, మన గిరిజన ప్రాంతమంతా అభివృద్ధి చెందే విధంగా మా వంతు కృషి చేస్తామని, ఎటువంటి సమస్యలతో సతమతమవుతున్నా మా దృష్టికి తీసుకొని రావాలని, ఆ సమస్య మా అధినేత దృష్టికి తీసుకొని వెళ్ళి మన ప్రాంత అభివృద్ధి సంక్షేమం కోసం మేము నిరంతరం కృషి చేస్తామని వారు అన్నారు. ఈ సందర్భంగా ఆనందం వ్యక్తం చేస్తూ మిఠాయిలు తినిపిస్తూ నోటి తీపి చేసుకున్నారు. ముందుగా మోదకొండమ్మ ఆలయంలో నారా చంద్రబాబు నాయుడు కుటుంబంతో పాటు రాష్ట్ర ప్రజలు బాగుండాలని, గిరిజన ప్రాంత అభివృద్ధి జరగాలని, గిరిజన ప్రాంత ప్రజలందరూ ఆయుష్ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, రాష్ట్రంలో మంచి పరిపాలన అందే విధంగా చూడాలని మోదకొండమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మొదటిగా మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో ఎమ్మెల్యేలు, ఎంపీలకు కానీ కూటమి సహకరించినటువంటి పత్రికా సోదరులు మీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు లేని విధంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలిసి కూటమి ఏర్పడి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ కానీ, లేకపోతే బీజేపీకి కానీ, లేకపోతే జనసేనకు కానీ ఇవ్వటం అనేది, గెలుపొందడం అనేది ఒక చరిత్ర, ఒక రికార్డ్. దీన్ని ఎవరు కూడా తుడిచివేయలేరు అని సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రెండు రోజుల క్రితం జరిగినటువంటి మా గౌరవ అధ్యక్షులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం జరిగింది. ఆ తర్వాత నిన్న ఛార్జ్ కూడా తీసుకోవడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు పాడేరు గిరిజన ప్రాంతంలో గిరిజనులకి ఒక కులదైవమైనటువంటి శ్రీ మోదకొండమ్మ అమ్మవారు ఈరోజు గుడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఆరోగ్యం, కుటుంబం అంతా కూడా, లోకేష్ బాబు గారు, భువనేశ్వరి మేడం గారు అందరూ కూడా ఆరోగ్యం అంతా కూడా ఈరోజు ఆరోగ్యంతో ఉండాలని, మంచి పరిపాలనకి మనందరం కూడా సహకరించాలని ఈరోజు పూజలు కూడా చేయడం జరిగింది. అయితే నేను ఒకటే గుర్తు చేస్తున్నా, అదే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో అయితేనేమి, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయితేనేమి, ఈ పార్లమెంట్లో ఎక్కువ చాలా ఎక్కువ శాతం సీట్లు వైసీపీలో గెలుపొందారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా సమస్యలకి పరిష్కార పరిష్కార మార్గాలు అందుకోలేకపోయారు. అలాంటిది ఒక నిజాయితీ గల నాయకుడు, మాట ఇస్తే నిలబడతాడు, రాష్ట్ర ప్రజల కష్టం కోసం నేను విన్నాను ఈరోజు రాజకీయాల్లో అని పదే పదే చెప్పే నాయకుడు, అనుభవం అయితేనేమి, వయసులో అయితేనేమి ఆయన్ని ఎదిరించేవాడు ఈరోజు ఈ రాష్ట్రంలో లేనటువంటి వ్యక్తి. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇస్తూ వెళ్ళారో హామీలు నెరవేరుస్తూ మొదటి సంతకంగా ఐదు విషయాల మీద సంతకం పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్న వెంటనే గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఐదు విషయాల మీద ఛార్జ్ సంతకం పెట్టడం జరిగింది. అది ఒకసారి మీ అందరికీ తెలియజేయాలి, ముఖ్యంగా ప్రజలకు తెలియజేయాలి, మరీ ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి దుర్మార్గుడు, వైసీపీ ఎలాంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన అందించింది, ఏ విధంగా దోచుకుంది అని అర్థం చేసుకొని ఏకతాటికి అంత వన్ సైడ్గా land side victory, land side విక్టరీని తెలుగుదేశం party లేదా కూటమికి అందించినటువంటి పరిస్థితి మనం చూసాం. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఇక్కడ అరకు ఎంపీ అయితేనేమి, లేకపోతే అరకు ఎమ్మెల్యే అయితేనేమి, లేకపోతే పాడేరు ఎమ్మెల్యే అయితేనేమి, ఇంకా మన ప్రజలకి అర్థం కావాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. ప్రజలు ఇంకా కూడా మోసపోతున్నటువంటి పరిస్థితి గిరిజన ప్రాంతంలో జరుగుతుంది. వాళ్ళందరూ వాళ్ళ ఇంటికి ఇంటింటికి వెళ్ళి తెలియజేసేటువంటి కార్యక్రమం చేస్తాం. ముఖ్యంగా అన్న మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి, గత ఐదు సంవత్సరాల్లో కాళ్ళవేళ పట్టుకున్నా సరే, నిరుద్యోగులందరూ కూడా కాళ్ళవేళ పట్టుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేకపోతే వైసీపీ ప్రభుత్వానికి కానీ కనీసం స్పందన లేకుండా వ్యవహరించారు. ప్రతి ఏటా కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తారు ఇస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలుగా ఇచ్చాడు ఒక జాబ్ క్యాలెండర్ అయినా ఇవ్వలేని పరిస్థితి. అలాంటిది మొదటి సంతకంగా మెగా డిఎస్సి తీసుకొచ్చినటువంటి ఘనత మా తెలుగుదేశం పార్టీకి, మా కూటమి సభ్యులకి, మన మా అధ్యక్షుడు వారు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. మీకు ఒకటి గుర్తు చేస్తా, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వేల పదహారులో సుమారుగా తొమ్మిది వేల డిఎస్సి సీట్లు తీసాం, నోటిఫికేషన్ ఇచ్చాం. అంతేకాకుండా రెండు వేల పద్దెనిమిదిలో కూడా సుమారుగా ఎనిమిది వేల డిఎస్సీలు మళ్ళీ తీయడం జరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కనీసం ఒక్క డిఎస్సి అంటే ఒక గుర్తు తీయలేనటువంటి పరిస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులందరినీ కూడా ఈరోజు వాళ్ళందరినీ కూడా రోడ్ల మీద ఉంచేసినటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. అందువల్ల మొదటిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే సుమారుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాని మీద సంతకం పెట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర యువత అంతా కూడా ఈరోజు దాని మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిరుద్యోగులందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. అంతేకాకుండా మన మన తుగ్లక్ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు. దాంట్లో ఉన్నట్టు ఒక చిన్న విచిత్రమైన ఒక ఒక దాంట్లో ఉన్నటువంటి ఒక లైన్ మీకు చెప్తానండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఒక లైన్ ఏం చెప్తుందంటే, దాంట్లో ఎనీ ఆఫీసర్, ఆ గెజెట్లో ఏముందంటే ఎనీ ఆఫీసర్, ఈ ఆఫీసర్ ఆ ఆఫీసర్ అని కాకుండా ఎనీ ఆఫీసర్ అని ఒక పదాన్ని దాంట్లో పేర్కొన్నాడు. ఈ తుగ్లక్ ఏం చేశాడంటే ఆ ఎనీ ఆఫీసర్ని తీసేసి ఎనీ పర్సన్ అని పెట్టాడు. అంటే ఎనీ ఆఫీసర్ అంటే ఏ ఏ ఏ ప్రభుత్వ ఉద్యోగమైనా నవ్వచ్చు. అలా కాకుండా ఎనీ పర్సన్ అంటే ఆ ఆఫీసర్ కాదు, వాళ్ళు నచ్చిన వ్యక్తిని ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆ బాధ్యతలు ఒప్పచెప్పి వాళ్ళంతటి వాళ్ళు ఆ ల్యాండ్లన్నిటి కూడా సొంతగా కాజేసేటువంటి ఒక కార్యక్రమానికి పూనుకున్నారు. నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన మాట ఇచ్చారు. చాలా సందర్భాల్లో కూడా ఏదైతే ప్రచారం జరిగినటువంటి సందర్భంలో క్యాన్వేసింగ్లో కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. వచ్చిన వెంటనే ఇది ఒక పిచ్చి యాక్ట్, ఈ యాక్ట్ వల్ల రాష్ట్ర ప్రజలందరూ కూడా అన్యాయం అయిపోతారు, ప్రజల యొక్క ఆస్తులు వాళ్ళ ఆధీనంలో ఉండని పరిస్థితి వస్తుందన్న ఒక ఉద్దేశంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసినటువంటి ఘనత మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీకు ఒక చిన్న కథ చెప్పాలన్నా, రెండు వందల యాభై పెన్షన్ నుంచి రెండు వేల రెండు వందల నుంచి పెన్షన్ నుంచి రెండు వేల రూపాయలు పెన్షన్ చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. అది ఎవరు కాదనలేటువంటి సత్యం, అది చరిత్రలో రికార్డ్స్లో పొందుపరిచినటువంటి సత్యం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడు హామీ ఇచ్చాడు, నేను మూడు వేలు పెన్షన్ చేస్తాను. ఎప్పుడు చేశాడండి అది? ఐదు సంవత్సరాలు పట్టింది మూడు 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 వేలు చేయడానికి. ఐదు సంవత్సరాలు పట్టింది. విడతల వారీగా ఏదో స్కీములో స్కామ్లో అన్నట్టుగా విడతల వారీగా చేసుకుంటూ వచ్చాడు. ఆ పరిస్థితి లేకుండా ఈరోజు వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో ముఖ్యమంత్రి గారు, ఆ హామీ ప్రకారం నాలుగు వేల రూపాయలకి పెన్షన్ ఇస్తున్నాం. ఏప్రిల్ నెల ఈ నెల కలుపుకొని రెండు నెలలు రెండు నెలలు కూడా ఆ మూడు వేలు ఈ నాలుగు వేలు కలుపుకొని మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయల పెన్షన్ కానీ, అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బాధపడుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వడం కానీ ఒక చరిత్ర ఇది. ఎప్పుడు ఏ రాష్ట్రంలో జరిగినటువంటి చరిత్ర మా ముఖ్యమంత్రి గారు చేసి చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చూసి నేర్చుకోవాలి, ఇది సిగ్గుపడాలి. గత ఐదు సంవత్సరాల అవకాశం ఇస్తే, అధికారం ఇస్తే కక్ష సాధింపుల కోసం వినియోగించినటువంటి ముఖ్యమంత్రి, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చూసి నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు మా నాయకుడి దగ్గర ఉంది. అంతేకాకుండా ఇంకా చాలా ముఖ్యమైనటువంటి అంశం, రాష్ట్రం అంతా కూడా అన్న ఐదు రూపాయలకి బిస్కెట్ ప్యాకెట్ దొరకట్లే, మార్కెట్లో ఐదు రూపాయలకి బిస్కెట్ ప్యాకెట్ దొరకట్లే. అలాంటిది పేదవాడు కడుపు నిండడం కోసం అని చెప్పి ఐదు రూపాయలకే భోజనం కానీ టిఫిన్ కానీ పెడతానని చెప్పి మాటిచ్చాడు. అదే విధంగా పెట్టి చూపించారు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఈ తుక్లాగా ఎవడైతే ఉన్నాడో వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్లు మనకు అవసరం లేదు, పేదవాడు కడుపు నింపాల్సిన అవసరం లేదు, దోచుకుంటే మనకు సరిపోతుంది అనే ఒక ఉద్దేశంతో ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక్క ఒక్కటంటే ఒకటి ఒక్కటంటే ఒకటి కూడా అన్న క్యాంటీన్ పెట్టలేనటువంటి పరిస్థితి. మేము ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు అన్న హృదయం మంచిది, ప్రజలకి సేవ చేయాలి, పేదలకు నిలబడాలి అని ఒక ఆలోచన మంచిది. అందువల్ల ఎక్కడెక్కడైతే అన్న క్యాంటీన్లు ఉన్నాయో అన్ని కూడా మళ్ళీ ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసిన తర్వాత అందరికి కూడా ఐదు రూపాయలకే భోజనం పెట్టేటువంటి కార్యక్రమం చేస్తాం. అంతేకాకుండా గిరిజన ప్రాంతంలో కూడా ఐటీడీఏ ఇక్కడ ఉంది, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా అన్న క్యాంటీన్ పెట్టాలని చెప్పి కూడా మా ముఖ్యమంత్రి గారిని మేము అడగడం జరుగుతుంది. వాళ్ళ చేతిలో స్టీరింగ్ ఉన్నప్పుడు ప్రజలవన్నీ కూడా బండెక్కించుకునేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళందరికీ రోడ్ల మీద చెప్పులు లేకుండా మండు టెండలో తార్ రోడ్డు మీద నడిపించినటువంటి నాయకులు ఈ వైసీపీ నాయకులు. అనేక మార్లు అనేక సందర్భాల్లో జీవో నెంబర్ త్రీ తీసుకొస్తామని గ్రామ స్థాయి నుంచి మా ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా మేము ప్రజలకి హామీ ఇచ్చాం. గిరిజన ప్రాంతంలో మేము హామీ ఇచ్చాం. తప్పనిసరి మీద దాని మీద వర్కౌట్ చేస్తున్నాం. జీవో నెంబర్ త్రీని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. ఈ విషయంగా మరోసారి నేను కూడా మా ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా మా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారిని కలుస్తాం. వీలుంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయం తెలియజేసి తప్పకుండా జీవో నెంబర్ త్రీ మేము తీసుకొస్తాం. అది మా హామీ, మేము డెఫినెట్గా చేస్తాం.
అలాగే ఇప్పుడు ఇక్కడ ఎవరైతే అరకు, పాడేరు, అలాగే ఎంపీ కావచ్చు, ఇప్పటికే నేతలతో, టీడీపీ నేతలతో కావచ్చు, బీజేపీ నేతలతో టచ్లో ఉన్నారంటున్నారు కదా, మీరేం తీసుకునే అవకాశం ఉందా?
మేము ఒకటే చెప్తున్నామండి, గతంలో కానీ ఇప్పుడు కానీ నాయకుడు అనేవాడు ప్రజల కోసం కష్టపడాలి, ప్రజల కోసం చేయాలి. వాళ్ళు ఏదో మభ్యపెట్టి రేపొద్దున్న ఏదో కొన్ని వేల వేల రూపాయలు వాళ్ళకి ఏదో డబ్బులు ఇచ్చేస్తాము, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఇస్తాము, ఇలాంటి ఇలాంటి సాకులు చెప్పి మాటలు చెప్పి ఓట్లు సంపాదించి ఉండొచ్చు. కానీ మేము ఒకటే చెప్తున్నాం, ఏ నిర్ణయాలైనా సరే మా అధినాయక మా జాతీయ అధ్యక్షుల వారు సంప్రదింపులతో చేస్తుంది. కానీ మేము ఒకటైతే చెప్తున్నాం, మాకు అవసరం లేదు ప్రస్తుతం.
మాకైతే ప్రస్తుతానికి అవసరం లేదు. మేము ప్రజల దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం. ప్రజా సమస్యల మీద చాలా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ప్రజల సమస్యలు సమస్యలుగానే మిగిలిపోయాయి. రోడ్లు లేని ప్రాంతాలు రోడ్లు లేకుండానే మిగిలిపోయాయి. తాగునీటి లేనటువంటి గ్రామాలు కుక్కలుగా ఉన్నాయి. కనీసం ఉద్యోగాలు కూడా లేనటువంటి యువత కొన్ని వేల మంది, లక్షల మంది ఈరోజు గిరిజన ప్రాంతాలు ఉన్నారు. ఇలాంటి సమస్యల మీద మేము మేము దృష్టి పెట్టదలుచుకున్నాం. రాజకీయ పరంగా ఏమున్నా సరే అది అంతర్గతంగా మేము నిర్ణయించుకొని మీకు తెలియజేస్తాం.
యువతకు ఉద్యోగాల కోసం ఇప్పటికే ఎంతమంది ఏం చదువుకున్నారు, వీటన్నిటినీ సెన్సెస్ చేస్తేనే యువతకి ఎక్కువ శాతం ఉద్యోగాలు ఇచ్చేటటువంటి అవకాశాలు ఉంటుంది కనుక దానికోసం ఎవరికైతే స్కిల్ సెన్స్ స్కిల్ డెవలప్మెంట్లో ఉత్తీర్ణులై ఉన్నారో వాళ్ళందరికీ సెన్సెస్ చేయడానికి కూడా నిన్న ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, ఇంకా రాబోయే కాలంలో ప్రజాపాలన, ప్రజా సంక్షేమ పాలన, వాటితో పాటు అభివృద్ధి, అమరావతి అభివృద్ధి, పోలవరం పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ప్రజలకు సాగునీరుని తాగునీరుని అందించేటటువంటి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాలు ఎంత బాగుంటుందో మొట్టమొదట వారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసి నిన్నటి నుంచి పాలనలోకి పాలన మొదలుపెట్టారో ఇప్పటికే ప్రజలకు అర్థమవుతా ఉంది. మరీ ముఖ్యంగా మా సోదరులు సోదరీమణులు గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు మా సోదరి గుమ్మడి సంధ్యారాణి గారికి, మరొక సోదరి హోంశాఖ, నిజంగా అది మా అదృష్టం, మా అనిత గారికి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అంటే తెలుగుదేశం ప్రభుత్వం గిరిజన దళితులకి ఎంత పెద్దపీట వేసిందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా అరకు పాడేరుని కూడా అభివృద్ధి సంక్షేమ పథంలో నడిపించడానికే మా ప్రభుత్వం ముందుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి లాగా వివక్షను పాటిస్తూ ఎవరైతే తన కోట్లేశారో వాళ్లకే పాలన అందించేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన నుంచి ఈరోజు ప్రాంతాల అభివృద్ధి, అంతేకాకుండా ప్రజల సంక్షేమం కూడా చేసేటటువంటి ఈ ప్రభుత్వం ఒక చరిత్ర. నిజంగా కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం చాలా ఘన చరిత్ర. ఇది చరిత్రలో నిలిచిపోయేటటువంటి చారిత్రాత్మకమైన తీర్పుని ప్రజలు ఏదైతే తీర్పు ఇచ్చారో దానికి ఖచ్చితంగా మా ప్రభుత్వం ముందుండి నడిపిస్తాం. ఇక్కడ స్థానికంగా పాడేరు అరకు నేను కానీ, మా అబ్బాయి ఎక్స్ మినిస్టర్గా ఉన్నటువంటి మా శ్రావణ్ గారు కానీ, అలాగే మిగతా నాయకులు అందరం కూడా దొన్నుదొర గారు అందరం కూడా కలిసి పాడేరు అరకును కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చేటటువంటి అభివృద్ధి సంక్షేమ మార్పుని ఈసారి ఖచ్చితంగా చేసి చూపిస్తాం. ఏదైతే నిన్న మాకు జరిగినటువంటి ఆ గెలుపు ఓటముల్ని పక్కన పెట్టి మరలా తెలుగుదేశం పార్టీ అయితేనే మా ప్రాంతాల అభివృద్ధి సంక్షేమం దిశగా వెళ్తుందని ప్రజల్లో ఇంకా చైతన్యం తీసుకుని వచ్చి ఇంకా ఎక్కువ శాతం ప్రజల్లోకి వెళ్ళి పార్టీని బలోపేతం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఎన్నికలలో ప్రచారంలో ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో మొట్టమొదటిగా మెగా డిఎస్సికి మొదటి సంతకం చేస్తానన్నారు. అలాగే అన్నా క్యాంటీన్లు, పెన్షన్ పెంపు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెంపు, దానికోసం ల్యాండ్ టైటిలింగ్ రద్దు రద్దు చేస్తూ ఇంకా నైపుణ్య సెన్సెస్ కోసం చేసినటువంటి ఐదు సంతకాలు ప్రజా సంక్షేమ పాలన కోసం ఉన్నటువంటి సంత సంతకాలు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ ఏదైతే ప్రజల్ని మభ్యపెట్టి మూడు వేలు పెన్షన్ అని చెప్పి దాదాపుగా ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అంటూ పెంచుకుంటూ పోతూ లాస్ట్ సంవత్సరం మూడు వేలు ఇచ్చారు. కానీ బాబు గారు మానవతావాది, మానవత్వం ఉన్నటువంటి పెద్ద మనసు ఉన్నటువంటి మహనీయుడు. మొన్న ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో ఏప్రిల్ నుండి నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్తూ ఏదైతే ఆ వెయ్యి రూపాయలు ఇంకా